ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరోసారి మార్చి పరీక్షను ఎదుర్కోబోతున్నారు. వైఎస్ జగన్ ఏ నిర్ణయం తీసుకున్నా రివర్స్ గేర్లో తనకే ఇబ్బంది కలిగేలా చేస్తుంది. గత ఏడాది ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో కొందరు ఎమ్మెల్యేలకు టికెట్లు ఇవ్వబోనంటూ చెప్పిన జగన్ ఆ ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలు ఎదుర్కొన్నారు. తాజాగా ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు ఇవ్వనంటూ దూకుడు పెంచడంతో ఇప్పుడు వారంతా రాజ్యసభ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి వ్యతిరేకంగా ఓటు వేసే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా వైసీపీ అధినేత ఒకటి తలిస్తే ఫలితం మరోలా వస్తున్నట్లు కనిపిస్తుంది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మార్చి నెల గండంలా మారుతోంది. గతేడాది మార్చిలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాయలసీమ, ఉత్తరాంధ్ర స్థానాల్లో కూడా టీడీపీ అద్భుతమైన ఫలితాలు సాధించింది. ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేల మద్దతుతో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించడం ద్వారా జగన్కు చుక్కెదురైంది. ఈ ఏడాది మార్చిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే పరిస్థితిని ఎదుర్కొనే అవకాశం ఉంది. సీఎం రమేష్, కనకమేడల రవీంద్ర కుమార్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పదవీ విరమణ చేయడంతో మూడు రాజ్యసభ సీట్లు ఖాళీ అవుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత టీడీపీకి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీరిలో ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫిరాయించినా ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టీడీపీకి మద్దతిస్తున్నారు. అందువల్ల పార్టీ సంఖ్య ఇరవై మూడు అయినప్పటికీ రాజ్యసభ సీటు గెలవడానికి ఇది సరిపోదు. అయితే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే టికెట్లలో మార్పులతో టీడీపీకి రాజ్యసభ అవకాశం కల్పిస్తున్నారన్న భావనుంది. కనీసం నలభై మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పై అసంతృప్తితో ఉన్నారని, వారిలో ఎక్కువ మంది టీడీపీకి క్రాస్ ఓట్లు వేస్తారన్న భావన కూడా ఉంది. మరికొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ లో కొనసాగితే టీడీపీ అభ్యర్థికి రెండో మూడో ప్రాధాన్యత ఓట్లు వేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇది టీడీపీకి మానసికంగా పెద్ద బూస్టుగా మారడంతో పాటు ప్రజల్లో ఉన్న అభిప్రాయం సైకిల్ పార్టీకి అనుకూలంగా మారనుంది. టీడీపీకి చెందిన ఇద్దరు నేతలు పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారని, సంక్రాంతి తర్వాత చంద్రబాబు తుది నిర్ణయం తీసుకుంటారని విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయి.